నమస్తే, STUDIO LOCAL NEWS కి స్వాగతం. పెందుర్తి నియోజకవర్గం వేపగుంట మీనాక్షి కళ్యాణ మండపం వద్దకు వైకాపా కార్యకర్తలు భారీగా చేరుకొని బైక్ ర్యాలీ నిర్వహించారు. అక్కడ నుండి పెందుర్తి జంక్షన్ వరకు భారీ బైకులతో ర్యాలీ ఊరేగింపుగా బయలుదేరారు. పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ మాట్లాడుతూ, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నా మీద నమ్మకంతో 2024 ఎలక్షన్లో మళ్లీ అవకాశం కల్పించారు. నా మీద అభిమానంతో పెద్ద ఎత్తున కార్యకర్తలు ర్యాలీని సక్సెస్ చేసిన కుటుంబ సభ్యులకు అందరి ప్రేమతో ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో పెందుర్తిలో గెలిచి తీరుతాం. గతంలో ఇచ్చిన హామీలు, సంక్షేమ అభివృద్ధి మాకు ఉపయోగపడుతుంది. ప్రతిపక్షం వారు ఏం అభివృద్ధి చేశారో చెప్పే ధైర్యం వాళ్ళకి ఉందా అని అన్నారు.
మరి మీ అందరి తాలూకా చల్లని దీవెనలతో, మీ అందరి తాలూకా చల్లని ఆశీస్సులతో మళ్ళీ రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ పెందుర్తి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి ఎమ్మెల్యేగా పోటీ చేసేటువంటి అవకాశం మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నాకు కల్పించారు. మరి దానికి సహకరించినటువంటి నాయకులకు, పెద్దలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది ఈరోజు. మరి ఎన్నికలకి ఇంకా 56 రోజులు గడువు ఉంది. మరి ఈరోజు మనం ఎన్నికల శంఖారావం పూరించి మరి కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నామని చెప్పి కేవలం నిన్నే మీ అందరికీ తెలియజేయడం జరిగింది. ఎక్కువ రోజులు కూడా టైం ఇవ్వలేదు. మరి నిన్న ఒక్క రోజు ముందు చెప్పినా ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరొకసారి పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు. 5 సంవత్సరాల తర్వాత కూడా మనం ప్రజల దగ్గరికి వెళ్ళి కాలర్ ఎగరేసుకొని తిరిగేటువంటి విధంగా ఇవాళ మనకు గౌరవం కల్పించారు. అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఒక్క రూపాయి అవినీతి లేకుండా, ఒక్క రూపాయి లంచం లేకుండా, అర్హులైనటువంటి ప్రతి ఒక్క పేదవాడికి కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా, రాజకీయం చూడకుండా మనం సంక్షేమ కార్యక్రమాలు అందించాం. ఏ ప్రభుత్వం కూడా 5 సంవత్సరాల్లో అన్ని పూర్తి చేసేటువంటి పరిస్థితి ఏ ప్రభుత్వానికి కూడా ఉండదు. కానీ ఈరోజు మనం రాజకీయాల వైపు వస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏమిటి అన్నటువంటిది మనం చూస్తుంటే ప్రజల్ని మోసం చేయడం చంద్రబాబు నాయుడు గారికి పరిపాటి. ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చరు. ఇవాళ ఆయన మనస్తత్వం ఏమిటి అంటే అవసరం తీరిపోయిన తర్వాత ఎవరో చూసుకుంటే ఇవాళ మరి బండారు సత్యనారాయణమూర్తి గారు ఎన్నో సంవత్సరాల నుంచి ఆ పార్టీకి ఎన్లాంటి సేవలు చేసినటువంటి ఆ వ్యక్తిని కూడా అవసరం తీరగానే తీసి పక్కన పడేసేటువంటి మనస్తత్వం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు. మరి ఇవాళ మన మీద పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి, పంచకర్ల రమేష్ బాబు గారు. ఇవాళ అదీప్ రాజ్ ఎక్కడ ఉంటారండి?
అదీప్ రాజ్ ఎక్కడ ఉంటారు? అదీప్ రాజ్ ఊరేది? అదీప్ రాజ్ ఊరేది? పంచకర్ల గారు ఊరేది? పంచకర్ల గారు ఊరేది? మా ఇల్లు ఎక్కడుందో మీకు అదీప్ రాజ్ అనేటువంటి వ్యక్తి బ్రతికినా సచ్చినా గెలిచినా ఓడినా ఈ పెందుర్తి నియోజకవర్గ ప్రజలతోనే అదీప్ రాజ్ జీవితం. ఆయన ఎక్కడో బందరు ఒంగోలు సైడ్ నుంచి వచ్చారు, వ్యాపారం చేసుకున్నారు. 2009లో ప్రజారాజ్యం రైలు ఎక్కారు. ప్రజారాజ్యం గుర్తు రైలే కదా. 2009లో ప్రజారాజ్యం రైలు ఎక్కారు. రైలు ఎక్కిన తర్వాత ప్రజారాజ్యం రైలు ఎక్కి కాంగ్రెస్లోకి వచ్చారు. కాంగ్రెస్కి హ్యాండ్ ఇచ్చారు, హస్తం గుర్తు కదా, కాంగ్రెస్కి హ్యాండ్ ఇచ్చారు. ప్రజారాజ్యం రైలు ఎక్కి కాంగ్రెస్కి హ్యాండ్ ఇచ్చి ఆ తర్వాత ఎలమంచిలి వెళ్ళి సైకిల్ ఎక్కారు. సైకిల్ తొక్కి తొక్కి అలిసిపోయి మన ఫ్యాన్ కింద సేద తీరడానికి వచ్చారు. సేద తీరిన తర్వాత టీ తాగుదామని వాళ్ళు మళ్ళీ జనసేనలోకి వెళ్ళారు. మళ్ళీ యలమంచిలిలో తీరిపోతే మళ్ళీ విశాఖపట్నం, విశాఖపట్నంలో తీరిపోతే మళ్ళీ పెందుర్తి, మళ్ళీ పెందుర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడికో. కానీ నేను అలా కాదు. ఇందాక చెప్పినట్టు నేను చచ్చినా బ్రతికినా మీతోనే, నా జీవితం రాజకీయం ఉన్నంతకాలం అది పెందుర్తి నియోజకవర్గంలోనే అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈరోజు మీ అందరికీ కూడా పేరు పేరున, ఎందుకంటే నేను సమన్వయకర్త తీసుకున్న దగ్గర నుంచి నా అడుగులో అడుగు వేస్తూ మరి 2019 ఎన్నికల్లో నాకు అత్యధిక మెజార్టీ మన జిల్లాలోనే ఇచ్చి మరి ఈ రోజు కూడా ఎంత ఆదరభిమానాలు చూపిస్తున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈరోజు ఈ ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగని చెప్పి ఓట్లు వేస్తే చాలు, 50 ఓట్లు వేయించగలిగితే మళ్ళీ మనం 50,000 మెజార్టీతో మనం గెలుపొందుతాం. వాళ్ళు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ నా వల్ల మీకు ఎక్కడైనా అగౌరవం కలిగినా, నా వల్ల మీకు ఎక్కడైనా ఇబ్బంది కలిగినా రెండు చేతులు ఎత్తి మరి వేడుకుంటున్నాను, దయచేసి నన్ను క్షమించండి పెద్ద మనసుతో. మరొకసారి ఇప్పుడు జరిగినటువంటి పొరపాట్లు రిపీట్ చేయను. ఇక్కడ హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మరి మీ అందరికీ కూడా మరి ఇప్పుడు మనం బైక్ ర్యాలీ కూడా ప్రారంభిద్దాం. ఇక్కడ వేపగుంట రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేసి అక్కడ నుంచి పెందుర్తి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వరకు కూడా ఈ ర్యాలీ జరగాలి. దయచేసి ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా డిసిప్లైన్డ్ గా ముందున మన డీజే వెహికల్ నా కారు వెళ్తుంది. మరొక్కసారి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై జగన్. పూర్తి స్థాయిలో ఆయన గౌరవిస్తూ ఆయనకు సముచితమైనటువంటి స్థానం ఇచ్చేటువంటి బాధ్యత నాది అని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఆయన ఆశీస్సులు కూడా ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం. దయచేసి అందరూ కూడా బైక్ స్టార్ట్ చేస్తే మరి మీరు వెళ్తేనే నేను
చిన్న
అనౌన్స్ చేసినటువంటి లిస్టులో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో నమ్మకంతో మరి వాళ్ళ పెందుర్తి నియోజకవర్గాన్ని రాబోయేటువంటి శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అవకాశం నాకు కల్పించారు. మరి నిన్న లిస్టు చదవడం జరిగింది. మరి కొన్ని గంటల వ్యవధిలోనే, ఇంకా 24 గంటలు కూడా గడవలేదు, అయినప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్దలు, కార్యకర్తలు, మరి ముఖ్యంగా అభిమానులందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున మరి ఒక ర్యాలీని విజయవంతం చేసినందుకు వాళ్ళందరి తాలూకా ప్రేమని, అభిమానాన్ని ఎప్పటికీ కూడా మర్చిపోలేని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ఈరోజు నా మీద ఇంత నమ్మకంతో వీళ్ళందరూ కూడా నన్ను అభిమానించి ఇవాళ ఈ ర్యాలీలో పాల్గొన్నారు అంటే నా బాధ్యత మరింత పెరిగింది అని చెప్పి నేనైతే భావిస్తున్నాను. ఏమైనా గతంలో గత 5 సంవత్సరాల పాలనలో తెలిసి కానీ తెలియక కానీ ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉంటే మా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరూ కూడా మరి హృదయపూర్వకంగా వాళ్ళు క్షమించాలి, మనస్ఫూర్తిగా క్షమించాలని చెప్పి కోరుకుంటూ, ఖచ్చితంగా వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాబోయేటువంటి 5 సంవత్సరాల్లో కూడా ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా అండగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి ఇంత చక్కని అవకాశం నాకు కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మళ్ళీ రాబోయేటువంటి ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫ్యాన్ ఎగరబోతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగిరించబోతుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.